పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని 6,000 పెద్ద రాళ్ళు, సిమెంట్ రాళ్ళు ఉంటాయి. రాళ్ళు తీసుకుని మీద అయిపోతుంది. నేను ఏం చేస్తానంటే పక్కన తీద్దాం అనే టైం లేదండి అసలు నాకు. చంపుతారేమో భయం వేస్తుంది.
ఆ సౌండ్ విని నా భార్య రాగా నా భార్య మీద కూడా కర్రలతో దాడి చేసి రాళ్లతో దాడి చేశారండి. నా భార్యకి నా పిల్లలకు కూడా దెబ్బలు తగిలినాయండి. ఒకేసారి నా మీద నలుగురు అటాక్ చేసి నన్ను గుద్దటం కొట్టడం చేశారండి.
సరే వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారులే అని వీళ్ళని అడుగుతుంటే ఉంటే మళ్ళీ గోడ దూకి గేటు దూకి మరి మా దగ్గరికి వచ్చి నన్ను చొక్కా పట్టుకొని లాగి చొక్కా ఇవన్నీ మన వాళ్ళు ఆడే కూర్చొని ఉన్నారు, వీళ్ళు ఎంతకీ రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పి మళ్ళీ వచ్చి బైక్ అరిపించుకుంటా రప్ప రప్ప నరుకుతారు నా కొడకలారు అనుకుంటే వీళ్ళని బాగా రెచ్చగొట్టింది.
నమస్తే, నేను మీ ఇక్బాల్, ఎంఐ టీవీకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ మధ్య భగ్గుమన్న తగాదాలు. పార్టీని తీసుకొచ్చి పార్టీల పరంగా కొట్టుకున్నారా? తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ మీద దాడి చేసిందా? వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిందా? వాతావరణం వేడెక్కిన కొద్దీ క్షణక్షణం ఉత్కంఠభరితంగా మారి అక్కడున్న ప్రజలు కూతవేటు సమయంలో ఏం జరిగిందో కళ్ళు విప్పి కళ్ళు తెరిచేలోపు ఇద్దరు చిన్నారులపై దాడి, ఒక మహిళపై దాడి. తీరా చూస్తే వైసీపీ వర్గీయులపైన తెలుగుదేశం పార్టీ వర్గీయులు దాడి చేశారని, తెలుగుదేశం వర్గీయులపైన వైసీపీ వర్గీయులు దాడి చేశారని ఒకరిపై ఒకరు నందిగామ ఏరియా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఎంఐటీవీకి తెలిసిన సమాచారం ప్రకారం YSRCP Sheikh Ahmed Fayaz son of Ghouse, Kalli Tirumala wife of Ghouse, Ayan Aryan ఇద్దరు పిల్లల్ని సుమారు 8 సంవత్సరాల బాబు, 7 సంవత్సరాల బాబు అతి కిరాతకంగా కొట్టినటువంటి సందర్భం. ఏది ఏమైనా మహిళలపై దాడి చేయటం అమానుషం, దారుణం. ఆ మహిళ చెప్తుంది, నా భర్తని 10 మంది కలిసి తెలుగుదేశం పార్టీ వర్గీయులు చంపబోయారని. తెలుగుదేశం పార్టీ వర్గీయులు చెప్తున్నారు, తప్ప తాగి వచ్చి మా కార్యకర్తల పైన రోజువారీ కార్యక్రమాల్లో భాగంగానే అక్కడ గుడి ఉంది. ఆ గుడి దగ్గర పల్లెటూరు వాతావరణంలో సాయంత్రం పూట పిల్లలంతా చక్కగా కూర్చొని మాట్లాడుకునే సందర్భంలో తెలుగుదేశం పార్టీ వర్గీయుల్ని వైసీపీ పార్టీ వర్గీయులు వచ్చి రప్ప రప్ప అని రెచ్చగొట్టారని చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ నేత శేషు. ఏం జరిగిందనే సమాచారంలో వైసీపీ వర్గీయులు చెప్తున్నారు, మమ్మల్ని బతకనివ్వరంట, మమ్మల్ని చంపేస్తారు, మహిళల్ని సైతం దారుణంగా కొట్టారు, రాళ్లతో కొట్టారని చెప్తున్నారు. తీరా చూస్తే ఇద్దరు పిల్లల పైన దాడి, ఒక మహిళ పైన దాడి. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వం నిత్యం పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది, ప్రజాసేవే ముఖ్యంగా పనిచేస్తుందని 175 నియోజకవర్గాల్లో కోడైకి వస్తున్నారు. ఇక్కడ చూస్తే చిన్న పిల్లల పైన దాడి జరుగుతుంది, మహిళల పైన దాడి జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా నందిగామ నియోజకవర్గంలో క్రూరాతి క్రూరంగా దారుణంగా రాళ్లు పట్టుకొని 10 మంది దాడి చేయటం, దాన్ని దాడి అంటారా లేదా రెచ్చగొట్టడం అంటారా? ఒక వ్యక్తి తన పిల్ల పాపలతో తన తమ్ముడి ఇంటికి వచ్చినటువంటి తన భార్యని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం వర్గీయుల్ని రెచ్చగొట్టారని వాళ్ళు చెప్తున్నారు. ఎంత క్రూరుడైనా, ఎంత రాక్షసుడైనా, ఎంత హేయమైనటువంటి చర్యల్లో భాగమైనటువంటి పాలు పంచుకునే వ్యక్తులైనా భార్య పిల్లల్ని పెట్టుకొని తాగుబోతైనటువంటి వాళ్ళైనా సరే భార్య పిల్లల్ని పెట్టుకొని గొడవ పడతారా? ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఈ రకమైనటువంటి నిర్ణయం పద్ధతేనా? మహిళలపై దాడి చేయటం సబబేనా? పిల్లల్ని దారుణంగా కొట్టడం ఇది కక్షలకి కారణ్యాలకి దారి తీస్తుందా? అసలు ఎటుపోతుంది ఈ సమాజం? చిన్న పిల్లలపై దాడి చేస్తుంటే వీళ్ళని అరికట్టే వాళ్ళే లేరా? ఏ రకంగా చూడాలి? ఆ అయాన్, ఆర్యన్ వాళ్ళకేం తెలుసు? వాళ్ళకి పార్టీలతో సంబంధమా? ఇప్పుడే ఇంకా పెరుగుతున్న చిన్న పిల్లలైనటువంటి అయాన్, ఆర్యన్ వీళ్ళని రాళ్లతో కొట్టారంట. అక్కడ ఉన్నటువంటి పిల్లలు చెప్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. ఒక మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుత షేక్ కార్పొరేషన్ డైరెక్టర్ షహనాజ్ బేగం తను మా బిడ్డల్ని దారుణంగా 10 మంది కలిసి కొట్టారని ఎంఐటీవీకి తెలియపరిచింది. మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని కక్షపూరితంగా వెంటాడుతున్నారు, మా పైన దారుణంగా దాడి చేశారు, ఇద్దరు చిన్న పిల్లల్ని అతి దారుణంగా కొట్టారని చెప్తున్నారు. అటు చూస్తే ఐటీడీపీ నేత శేషు మా పిల్లలు రోజువారీ కార్యక్రమాల్లో ఇలా ఈ రకమైనటువంటి చర్యలకి తను ఒక గుడికి సంబంధించిన ప్రదేశంలో కూర్చుంటే తప్ప తాగి వచ్చి అహ్మద్ ఫయాజ్ అనేటటువంటి వ్యక్తి చాలా దారుణంగా కొట్టాడు. తప్ప తాగి మా పిల్లల్ని రెచ్చగొట్టాడు, మా కుర్రాళ్ళని దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడు. నేను కాపాడపోతే, నేను అడ్డొస్తే నా చొక్కా చింపాడు. తెలుగుదేశం పార్టీ వర్గీయులు చెప్తున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం? ఏది నిజమైనా ఏది అబద్ధమైనా ఇద్దరు పిల్లల్ని ఒక మహిళ పైన జరిగినటువంటి దారిని ఈ సమాజం ఊరుకుంటుందా? ఈ సమాజం చూస్తూ ఉంటుందా? పోలీసులు న్యాయం చేస్తారా లేదా? చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందా? రాజకీయ నాయకులు రాజకీయాల్ని ఉపయోగిస్తారా? చూస్తూ ఉండండి ఎంఐ టీవీ ఈ కార్యక్రమాల్ని ప్రతి క్షణం మీ కళ్ళ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది.
జుజ్జూరు వీరులపాడు మండలం అండి. వీరులపాడు మండలం జుజ్జూరు. నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళటం జరిగిందండి. అక్కడ బండి తాళం తీసుకొని నేను వస్తుండగా నన్ను ఎలా పడితే అలా తిట్టడం జరిగిందండి. నా కొడక నువ్వు ఎట్ట తిరుగుతావు, మేము చూస్తాం, పార్టీలు ఎట్ట తిరుగుతావు పార్టీ కోసం అని అది ఇది అని నన్ను రెచ్చగొట్టారండి. అయినా నేను ఏం మాట్లాడలేదు. ఒకేసారి నా మీద నలుగురు అటాక్ చేసి నన్ను గుద్దటం కొట్టడం చేశారండి. ఆ సౌండ్ని నా భార్య రాగా నా భార్య మీద కూడా కర్రలతో దాడి చేసి రాళ్లతో దాడి చేశారండి. నా భార్యకి నా పిల్లలకు కూడా దెబ్బలు తగిలినాయండి. నన్ను చంపాలని మాత్రం చేశారండి. ఇళ్ళ పక్కోళ్ళు కానీ రాకపోతే నన్ను చంపేవాళ్ళండి ఈరోజు. అదే రాళ్లతో కర్రలతో వాళ్ళ ఇష్ట రాజ్యంగా చేశారండి ఈరోజు. ఎంత 5 నిమిషాలు లేట్ అయినట్టయితే నన్ను చంపేవాళ్ళండి. దీని అన్నిటి కారణం శేషు, కొమ్ము శేషు, తరుణ్.
మీకు వాళ్ళకి పగలు ఉన్నాయా?
పగలేం లేవండి. వాళ్ళ ఇష్ట రాజ్యంగా కావాలని నన్ను టార్గెట్ చేసి నా కొడకలారా అది ఇది అని ఇష్టం వచ్చినట్టు తిట్టడం వాళ్ళు పెట్టారండి. వాళ్ళ గవర్నమెంట్ అధికారం వచ్చాక మమ్మల్ని చంపుతున్నాం ఆయన బెదిరిస్తున్నారని, మమ్మల్ని చంపేదాకా నిద్రపోం అంటున్నారండి. వాళ్ళు గత ఒక వారం నుంచి నన్ను ఎక్కడ దొరుకుతానా నన్ను టార్గెట్ చేస్తున్నారండి. నేను ఎక్కడ దొరుకుతానని ఇవాళ ఒంటరిగా దొరికానండి.
మీ తమ్ముడు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
మా సొంత తమ్ముడేనండి.
దేనికి ఏం పని మీద వెళ్ళావా, పిలిస్తే వెళ్ళావా లేకపోతే?
అయితే నా భార్య అక్కడ ఉంటే తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు నేను పిలిచానండి. వాళ్ళు వచ్చే లోపే నా మీద పడి దాడి చేసి నన్ను కొట్టడం, రాళ్లతో దాడి చేశారండి, కర్రలతో దాడి చేశారండి. ఇదిగో నాకు దెబ్బలు, ఇదిగోండి. 2 నిమిషాలు లేట్ అయినట్టయితే నన్ను చంపేసేవాళ్ళండి వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ దాడి చేశారండి. ఇదిగోండి కర్రలతో కొట్టారండి.
కర్రలతో కొట్టారా?
రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు. నా భార్యకు కూడా పెద్ద కాలు మీద ఒకేసారి రాయేశారండి. తలకేసి కొట్టారండి కర్ర పెట్టి, తల కూడా వాచిందండి. ఇక్కడ కొట్టారండి నన్ను. 5 నిమిషాలు కానీ ఇంటి పక్క వాళ్ళు కానీ రాకపోతే నన్ను చంపేసేవాళ్ళండి.
అమ్మ ఎందుకు వచ్చారు హాస్పిటల్కి? దేనికి వచ్చారు? ఏమన్నా దెబ్బలు ఎలా తగిలినాయి మీకు?
మేము అక్కడికి చూడండి, మాది నా భర్త నా కోసం వచ్చాడు. మేము చిత్తూరులో ఉంటే నా భర్త నా కోసం వచ్చాడండి. తాళాలు అడిగాడు, తీసేసాడు. తాళాలు అడిగితే బాబు తాళాలు ఇవ్వడానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి తాళాలు వస్తుందని తాళాలు ఇవ్వడానికి వెళ్ళేసరికి నేను వెళ్తున్నాను ఇంటికి వెళ్దామని వెళ్ళేసరికి తన మీద దాడి చేశారండి. పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని 6,000 పెద్ద రాళ్ళు, సిమెంట్ రాళ్ళు ఉంటాయి. రాళ్ళు తీసుకుని మీద అయిపోతుంది. నేను ఏం చేస్తానంటే పక్కన తీద్దాం అనే టైం లేదండి అసలు నాకు. చంపుతారేమో భయం వేస్తుంది. ఆ అబ్బాయిని పట్టుకున్నా గట్టి గట్టి అబ్బాయిని కొట్టే వాళ్ళు నా మీద రాయి వేస్తారు.
నిన్ను కూడా?
నన్ను కూడా తలకు కాలు మీద రాయి బాగా తగ్గింది దెబ్బలు. ఈ లోపల పిల్లలు ఏడుస్తున్నారు. పిల్లలు కూడా అండి, పిల్లగాడు అయితే కింద పడి ఏడుస్తున్నాడు. చిన్న బాబు బాబు.
వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఆరు.
ఆరుగురు.
నేను ఉన్నప్పుడు ఆరుగురు ఉన్నారు. తర్వాత మొత్తం ఒక 10 మంది అయ్యారు. ఫోన్ చేసి పిలిపించారు అందరూ. శేషు అని ఆయన నాకు తెలుసు ఆ ఊర్లో, ఆయన వచ్చాడు. వచ్చి కొడుతూనే ఉన్నారు. అయినా కానీ ఆయన వచ్చిండు. ఆయన వచ్చి రెచ్చగొడితే వీళ్ళు పక్కన పోతున్నారు. రాళ్ళతో రాళ్ళతో.
ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామంలో రెండు పార్టీల మధ్య లేదా రెండు వ్యక్తుల మధ్య ఈ ప్రభుత్వంలో మమ్మల్ని అరాచకంగా, అనవసరంగా, చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో రాత్రిపూట మహిళలని చూడకుండా, చిన్న పిల్లలని చూడకుండా ఒక మాజీ జడ్పీటీసీ కుటుంబంపై దాడి చేసిన కొంతమంది వ్యక్తులు, వాళ్ళు టీడీపీ వర్గీయులుగా చెప్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు జుజ్జూరు గ్రామంలో ఏం జరిగింది. అమ్మ చెప్పండి, అదే ఏం జరిగింది అసలు, ఎలా?
మేము మా చిన్న కొడుకు రియాజ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. నేను, నా కోడలు, మేమందరం. ఆ పెద్ద భోజనం అక్కడే ఏర్పాటు చేశారు. పెద్ద బాబు స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్ళిండు. వెళ్ళి తాళాలు మా దగ్గరే ఉంచి మళ్ళీ వెనక్కి వచ్చి తాళం కోసం అడిగిండు. హారన్ కొట్టిండు. కొట్టేసరికి వాళ్ళు హారన్ ఏందిరా నా కొడకలారా, మీరు రెచ్చిపోతున్నారు, మీ సంగతి చూస్తాం, మీరు ఎన్ని రోజులు ఉరుకులు పెడతారో మీకు సాగు చేస్తారు అని వాళ్ళు బూతులు తిట్టడం జరిగిందంట. మాకైతే మేము ఇంట్లో ఉన్నాం. మేము అనేసరికి మీకు మాకు ఏమైనా గొడవలు ఉన్నాయా? 3 సంవత్సరాల నుంచి మనం మీరు మేము అన్నదమ్ములా ఉండడం ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారు మీరంటే, మొన్నటి నుంచి మీ మీద కన్నేసిన నా కొడక ఏడ దొరుకుతుంది, ఇవాళ దొరికిన నా కొడకని ఎమ్మటనే వచ్చి కొట్టడం జరిగింది. మాకు తెలిసి మేము ఇంట్లో ఉన్నాం, భోజనాలు ఏర్పాట్లు. వీళ్ళొచ్చి ఎవరు మన ఇంటి పక్కన వాళ్ళు గేదెలు గడ్డేయటానికి వచ్చి చూశారు. చూసి ఫయాదుని చంపుతున్నారు అని చెప్పి గోల గోల చేసి వేస్తుంటే వాళ్ళు అడ్డం పోతే వాళ్ళ భార్య భర్తని కొడుకుని కొట్టారు. కొట్టిన తర్వాత పిల్లలు భార్య ముందు ఊరికొచ్చారు. ఊరికొచ్చి నా భర్తను కొట్టమాకండి అనగానే రాళ్ళు తీసుకొని ఆ అమ్మాయిని కూడా బాధారు, కొట్టారు. తలకు బుడిసు కట్టింది, పిల్లల్ని ఇసిరిసిరేశారు, కొట్టారు, పిల్లలకు దెబ్బలు తగిలింది. మా కుటుంబం మీద మమ్మల్ని చంపాలని టార్గెట్ చేశారండి టీడీపీ వాళ్ళు. ఇది
ఎవరు వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా మీకు? అంటే మీ గ్రామం వస్తుందేనా వాళ్ళు? మీ గ్రామం అయినా వాళ్ళు లేదా పక్క గ్రామం?
మా గ్రామమే. శేషు అని అబ్బాయి వచ్చిండు, ఆయన టీడీపీలో తిరుగుతుండు. ఆయన వచ్చిన తర్వాత ఈ గొడవ అయిన తర్వాత 10 మందిని అన్నా రా అన్నా, వీడు అంతు తెలుద్దాం, వీడు చంపాల రా అన్నా అని పిల్లలు ఫోన్ చేశారు. వాడు 10 మందిని తీసుకొని ఆ శేషు అతను వచ్చాడు. శేషు వచ్చిన తర్వాత శేషు ఏంది గొడవ ఎందుకు అయిందని చెప్పటం, వీళ్ళు 10 మంది ఒకేసారి మీద పడి వీడిని కొట్టడం, శేషు ఏమో ఫయాదుని నెట్టడం అట్లా చేసి ఆయన దగ్గరుండి చంపేయాలని చూసిండు.
కొట్టించాడు.
సుమారు ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
8:30.
8:30 ఆ టైంకండి.
8, 8:30.
అంటే ఇంతకు ముందు ఈ ఫయాజ్ అనే అతనికి చేసిన ఏమైనా గొడవలు ఉన్నాయా? పార్టీ గొడవలైనా ఏమన్నా గొడవలు ఉన్నాయా?
పార్టీలో ఏం గొడవలు లేవండి.
పార్టీ గొడవలేనండి.
పార్టీ గొడవలే.
పార్టీ గొడవలు ఏమి లేవు గొడవలు. ఆ చేస్తున్నారు 10 మందిని నింట పెట్టుకుని చూస్తున్నారు.
ఉన్నారు. తయారు చేసి రోజు ఆడ కూర్చొని మా ఇంటి ముందే కూర్చుంటారండి. వాళ్ళ ఇల్లు ఎక్కడో ఎక్కడ అల్లూరు వాళ్ళు కూడా చేశారండి, చేశారు.
పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారా? పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారా? పోలీసులు స్పందించారా వెంటనే?
పోలీసులు వచ్చారు, స్పందించారు. మీరు మాట్లాడొద్దు అంటున్నారండి పోలీసులు మమ్మల్ని. మీరు మాట్లాడొద్దు ఆగండి.
మాట్లాడొద్దంటే చెప్పొద్దనే ఏమి?
నేను చెప్తుంటే మీరు ఆగండి, మీరు మాట్లాడొద్దండి అని చెప్పారు. మా పిల్లల దగ్గరే రాసుకొని పోయారు. పార్టీ లేకుండా చేస్తామంటున్నారండి వాళ్ళు.
పార్టీ.
అల్లుడు గారు అంతు చూస్తాం, మీ అంతు చూస్తాం, నిన్ను చంపిందా మేము నిద్రపోమన్నారు. నా కుటుంబానికి రక్షణ లేదు, రక్షణ కావాలి నా కుటుంబానికి.
రక్షణ. సో ప్రస్తుతం వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామంలో చాలా ఉత్కంఠభరితమైనటువంటి క్షణాలు.
పార్టీలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయండి వాళ్ళు.
అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో పల్లెటూరి గ్రామంలో నాయకుల మధ్య రెండు కార్యకర్తలు అవ్వచ్చు, లేదా గ్రామంలో ఉన్నటువంటి పార్టీల మధ్య చిన్న పిల్లల్ని సైతం రాక్షసత్వంగా దాడి చేసినటువంటి సంఘటన. సమాజం ఎటుపోతుంది? పార్టీల తర్వాత, ప్రయోజనాల తర్వాత కనీసం 6 నుంచి 10 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఇద్దరు పిల్లల్ని, మహిళల మీద ఈ రకమైనటువంటి దాడులు రానున్న రోజుల్లో ఏ రకమైనటువంటి సంకేతాలను ఇస్తాయి? రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళది, పార్టీలకి సంబంధం లేదు, ఈ కూటమి ప్రభుత్వం అందరికీ సహాయం చేస్తుంది, న్యాయం చేస్తుందని పెద్దలు చెప్తుంటే కార్యకర్తలు గ్రామాల్లో సైతం భయభ్రాంతుల్ని గురి చేస్తున్నారు.
జుజ్జూరు గ్రామంలో పిల్లగాళ్ళు ఇప్పుడు ముత్యాలం తల్లి చెట్టు దగ్గర అని చెప్పి కూర్చుంటారండి. ఇప్పుడు కాదు, గత 10-15 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటారు పిల్లగాళ్ళు. చుట్టుపక్కలే వాళ్ళ ఇల్లు కూడా. అక్కడ ఉన్న దగ్గరికి వైసీపీ అతను షేక్ ఫయాజ్ అనే అతను బాగా మద్యం తాగి వచ్చి బళ్ళు వీళ్ళ దగ్గర రెచ్చగొట్టే వ్యవహారం చేసుకుంటా హార్న్ ఎక్స్ట్రా ఇచ్చుకుంటూ చేసుకుంటూ వెళ్ళాడు. మన వాళ్ళు ఆడే కూర్చొని ఉన్నారు. వీళ్ళు ఎంతకీ రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పి మళ్ళీ వచ్చి బైక్ అరిపించుకుంటా రప్ప రప్ప నరుకుతారు నా కొడకలారు అనుకుంటే వీళ్ళని బాగా రెచ్చగొట్టింది. రెచ్చగొట్టి వచ్చి అరే రారా ఒకసారి నీతో మాట్లాడదామంటే మనోడు పోయి నువ్వు అరే గిరి అని మాకు అంటే పేరు పెట్టి మాట్లాడు, నేను పేరు పెట్టి మాట్లాడతాను, నిన్ను అరే అనకుండా ఏమంటారు ఎరుపు అది ఇది అని చెప్పి తాగిన మత్యంలో బాగా బీభత్సం చేశాడు. చేశాక ఇద్దరు మాట మాట తిరిగి నెట్టుకున్నారు. నెట్టుకున్నాక మధ్యలో నాకు వేరే వాళ్ళు ఫోన్ చేస్తే నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడికి మా వాళ్ళని అడిగాను నేను, ఏం జరుగుతుందని అడుగుతుంటే అప్పటికే అతన్ని లోపలికి లాక్కెళ్తా వాళ్ళ ఆవిడ గేటు దగ్గర లోపల పడ్డారు. సరే వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారులని వీళ్ళని అడుగుతుంటే ఉంటే మళ్ళీ గోడ దూకి గేటు దూకి మరి మా దగ్గరికి వచ్చి నన్ను చొక్కా పట్టుకుని లాగితే చొక్కా అవన్నీ చినిగిపోయినాయి. ఇక ఆ తర్వాత ఇద్దరు పెనుగులాట జరిగితే వాళ్ళని మళ్ళీ పంపించేసి ఇటు తీసుకొచ్చాం. లోపలికి వెళ్ళి కూడా నా కొడకలారా ఒక 2 జనవరిలు అయిపోయినాయి, ఇంకొక 2 జనవరిలు మిమ్మల్ని ఒక్కొక్కరిని పాతి పెడతా నరికి పెడతా నా కొడకలారా అని చెప్పి మాట్లాడింది. సరే తర్వాత మాట్లాడుకుందామని మేము ఆ మధ్యలో ఉన్న పెద్ద మనుషులు కూడా వాళ్ళని నోరు మోపిండి అని చెప్పాం.
వాళ్ళు వాళ్ళు లోపల పోయి వాళ్ళని సర్దుమణిగిస్తున్నా కానీ నా కొడుకుల్ని రప్పా రప్పా నరుకుతా. నాకు అరుణ్ గారు ఫుల్ ఫోర్స్ ఇచ్చాడు. నేను అరుణ్ గారి మనిషిని, అరుణ్ గారు నా నేను ఎప్పుడు ఇప్పుడు ఫోన్ చేస్తే ఎత్తుకుతా అని చెప్పి ఫోన్ ఇట్లా పట్టుకొని, అరే ఇంకో మా అరుణ్ అన్నకి చేస్తున్నా, మీ అంత తెలుస్తా నా కొడకలారా, మీ మీద అవసరమైతే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి మీ గవర్నమెంట్ మారకపోదు, మారాక మీ వ్యవహారం చూడకపోదు అని చెప్పి బెదిరించాడు. మా ఊళ్ళు ఎట్టో ఈరోజు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారు. ఒక్కొక్క రాయి ఇంతరా ఉంది, అవి ఫోటోలు కూడా ఉన్నాయి, తీసుకొని పంపించమని చెప్పాను. మా వాళ్ళు బైక్లు అవి కూడా డ్యామేజ్ అయినాయి, ఆ రాళ్ళు తగిలి కూడా. అది వాళ్ళ గవర్నమెంట్ లేకున్నా ఉన్నా కానీ దీనికి రాజకీయ రంగు బలం అని చెప్పి మరి కూడా ఇంకా ఎక్కువ ప్రయత్నం.
రెండు బెడ్ల మీద.
సంతోష్.